కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తిరుపతి నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు లారీని ఢీకొనడంతో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. 16 మంది ప్రయాణికులు గాయాలయ్యారు. ఈ ప్రమాదంలో తల్లి, 5 ఏళ్ల చిన్నారి మృతి చెందారు. హోస్కోట గొట్టిపూర గేట్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు తిరుపతి నుంచి బెంగళూరుకు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా బస్సు, లారీ ఢీకొన్నాయి. ఓవర్టేక్ చేసేందుకు ప్రయత్నించిన బస్సు లారీని వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు ముందు భాగం ఒకవైపు పూర్తిగా ధ్వంసమయ్యాయి. గాయపడిన వారు హోసాకోట్లోని సిలికాన్ సిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
ಭೀಕರ ಅಪಘಾತ ಆಗಿದ್ದಿದೆ. ಹೊಸಕೋಟೆಯಿಂದ ಒಂದು 7 to 8 kilometers stretch ಅಲ್ಲಿ ಆ ಒಂದು APSRTC bus ಮತ್ತೆ ಒಂದು ವೆಸ್ಟ್ ಬೆಂಗಾಲ್ ರಿಜಿಸ್ಟರ್ಡ್ ಒಂದು ಟ್ರಕ್ ಬರ್ತಾ ಇತ್ತು. APSRTC bus overtake, truck ಇಂದ ಓವರ್ಟೇಕ್ ಮಾಡಬೇಕಾದಾಗ ಆ ಕಡೆಯಿಂದ ಇದು ಕ್ರಶ್ ಆಗ್ಬಿಟ್ಟು ಆಕ್ಸಿಡೆಂಟ್ ಆಗಿದ್ದಿದೆ. ಟೋಟಲಿ ಹಾಸ್ಪಿಟಲ್ ಆಲ್ರೆಡಿ ನಾವು ವಿಸಿಟ್ ಮಾಡಿದೀವಿ. ಇಮಿಡಿಯೇಟ್ ಆಗಿ ಪೊಲೀಸ್ ಇಮಿಡಿಯೇಟ್ ಆಗಿ ಬಂದಿದ್ದಾರೆ, ಅಲ್ಲಿ ಹೋಗಿ ವಿಸಿಟ್ ಮಾಡಿದೀವಿ. All the people have been shifted. ಈ ಬಸ್ಸಲ್ಲಿ ಏನು ಒಂದಿಷ್ಟು ಜನ ಇತ್ತು, ಅದರೊಳಗಡೆ ಸ್ಪಾಟ್ ಡೆತ್ ಒಂದು ಇಬ್ರು ಇಮಿಡಿಯೇಟ್ ಆಗ್ತಾರೆ. ಆಮೇಲೆ ಇನ್ನೊಂದು ಥರ್ಡ್ ಡೆತ್ ಒಂದು ಮಗು ಇದೆ. ಅದು ಟೋಟಲಿ ಈಗ ಇಲ್ಲಿಯವರೆಗೆ ಮೂರು ಡೆತ್ ಆಗಿದ್ದಿದೆ. ಇನ್ನು ಇಬ್ರು ಕ್ರಿಟಿಕಲಿ ಇಂಜರ್ಡ್ ಇದ್ದಾರೆ. ಮತ್ತೆ ಮೇಜರ್ ಫ್ರಾಕ್ಚರ್ಸ್ ಆಗಿರೋರು ಒಂದು 3 to 4 members ಇದ್ದಾರೆ. ಸೊ ಆಲ್ ಟುಗೆದರ್ ಒಂದು 30+ people are there in the bus.
ನಾವು ಚಿತ್ತೂರಿಂದ maybe around 11 o'clock ನಾವು ಅಲ್ಲಿಂದ ಬಿಟ್ಟಿದ್ದೀವಿ. ಲೇಟಾಗಿ ಇವತ್ತು ಆ್ಯಕ್ಚುಲಿ 9:30ಗೆ ಬರಬೇಕಾಗಿರೋ ಬಸ್ಸು 11ಕ್ಕೆ ಬಂದಿದೆ. ಇವತ್ತು ಲೇಟಾಗಿ ಬಂದಿದೆ ಬಸ್ಸು. ಇಲ್ಲಿ ಬರೋ ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಒಂದು ಅಪ್ರಾಕ್ಸಿಮೇಟ್ 2 ಗಂಟೆ ಆಗಿರ್ಬೋದು. ಎಲ್ಲ ಮಲಗಿದ್ದೀವಿ. ಸೌಂಡ್ ಬಂತು. ಸೌಂಡ್ ಬಂದು ನೋಡೋ ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಈ ಟಾಪೇ ಇಲ್ಲ ಬಸ್ಗೂ. ಏನಾಗಿದೆ ಅಂತ ನೋಡೋ ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಎಲ್ಲರೂ ಕಲಿತಾ ಇದ್ದಾರೆ. ನೋಡ್ಕೊಂಡ್ರೆ ನಾವು ನಾಲ್ಕನೇ ಸೀಟಲ್ಲಿದ್ದೀವಿ. ನಾವು ಏನಾಗಿದೆ ಅಂತ ನಾವು ಮಿಸಸ್ಸು ಕೈ ಕಾಲು ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಡ್ಯಾಮೇಜ್ ಆಗಿಬಿಟ್ಟಿದೆ. ಮುಂದೆ ನೋಡಿದ್ರೆ ಎಲ್ಲರೂ ಎಲ್ಲೆಲ್ಲಿ ಬಿದ್ದಿದ್ದಾರೆ. ಎಲ್ಲ ನಾವೇ ಎತ್ತು ಕೆಳಗಡೆ ಹಾಕಿದ್ದೀವಿ. ಅಷ್ಟೊತ್ತಿಗೆ ತುಂಬ ಒಂದು 15-20 ನಿಮಿಷ ಆಯಿತು.
Sir, ಇದು APSRTC ಗಾಡಿ ಟುವರ್ಡ್ಸ್ ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಬರ್ತಾ ಇರೋದು. ಲಾರಿಗೆ ಕಂಪ್ಲೀಟು ಕ್ರ್ಯಾಶ್ ಆಗಿ ಅರ್ಧ ಬಸ್ಸು ಡ್ಯಾಮೇಜ್ ಆಗಿದೆ. ಸೊ ಇದರಲ್ಲಿ ನಮ್ಗೀಗ ಸಿಗ್ತಿರೋ ಮಾಹಿತಿ ಪ್ರಕಾರ ಆಲ್ಮೋಸ್ಟ್ ಒಂದು 5ರಿಂದ 6 ಕ್ಯಾಶುಯಾಲಿಟಿ, ಅಂದರೆ ಒಂದು 4ರಿಂದ 5 ಡೆತ್ ಆಗಿದೆ. ಈಗ ನಮ್ಮ ಹಾಸ್ಪಿಟ್ಲಲ್ಲಿ ಆಲ್ಮೋಸ್ಟ್ 12 ಪೇಷಂಟ್ ಇದ್ದಾರೆ. ಅದರಲ್ಲಿ ಒಂದು ಬ್ರಾಟ್ ಡೆಡ್, ಒಂದು ಡೆತ್ ಆಗಿದೆ, ಮಗು 2 ವರ್ಷದ್ದು. ಇನ್ನು 3 ಜನ ತುಂಬ ಕ್ರಿಟಿಕಲ್ ಆಗಿದ್ದಾರೆ. ಇನ್ನು ಮಿಕ್ಕಿದ 8 ಜನ ಸ್ಟೇಬಲ್ ಆಗಿದ್ದಾರೆ, ಫ್ರ್ಯಾಕ್ಚರ್ಗಳಿದ್ದಾವೆ.
రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి వర్మ ఉన్నారు. వర్మ, ఈ ప్రమాదం ఎలా జరిగింది, అక్కడ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, కర్ణాటకలోని బెంగళూరు రూరల్ జిల్లాలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు స్పాట్ లో అక్కడికక్కడికే మృతి చెందగా మరో 16 మంది తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో మరో ముగ్గురు పరిస్థితి కూడా తీవ్రంగా విషమంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. కర్ణాటక బెంగళూరు రూరల్ జిల్లాలో ఏదైతే ఏపీ ఆర్టీసీ బస్సుకు చెంది, అంటే తిరుపతి నుంచి బస్సు వెళ్ళటం కూడా జరిగింది. దీంతో ఈ మృతులు అంతా కూడా చిత్తూరుకు చెందిన వ్యక్తులుగా గుర్తించారు. వీళ్ళలో కేశవరెడ్డి, తులసితో పాటు 4 ఏళ్ల చిన్నారి ప్రణతి, ఏడాది పసికందు కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. హృదయ విదారకంగా ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. బెంగళూరు నగర శివారులోకి బస్సుకు వచ్చిన తర్వాత అక్కడ హోస్కోట దగ్గర గొట్టిపుర గేట్ వద్ద ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. కోలార్ హోస్కోటే జాతీయ రహదారిపై ముందుగా వెళ్తున్న లారీని ఓవర్టేక్ చేసే సమయంలో బస్సు అతి వేగంతో అదుపు తప్పి లారీ వెనక భాగాన్ని గట్టిగా ఢీకొంది. దీంతో బస్సుకు సంబంధించి కూడా ముందు భాగం, సైడ్ భాగం పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ డ్రైవర్ నిద్రమత్తులో జారుకోవడం వల్ల ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని కూడా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. మొత్తం మీద కర్ణాటక పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటీవల కాలంలో కూడా బెంగళూరులో కానీ ఇటు కర్ణాటకలో కూడా రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ ఘటన కూడా జరగడం విషాదంగా చెప్పుకోవచ్చు అని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే నలుగురు చిత్తూరు వాసులు మృతి చెందగా మరో ముగ్గురు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. వీళ్ళందరినీ కూడా, గాయపడ్డ వారిని అందరినీ కూడా హోస్కోటకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Thanks for update Varma.